ఓం శ్రీమాత్రే నమః. పరమ పవిత్ర సంకల్పులు, వాక్సిద్ధి స్వరూపులు పూజ్యులు శ్రీ paripoornananda swami వారు నిర్వహిస్తున్న మహాశక్తి యాగం kakinada శ్రీపీఠంలో పరమాద్భుతంగా జరగబోతోంది. ఇంతకు పూర్వం ఆయన నిర్వహించిన ఈ శతకోటి లలితా సహస్రనామ మహాశక్తి యాగంలో నేను రెండుసార్లు కూడా పాల్గొన్నాను గత రెండు సంవత్సరాలు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఈ సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు నాడు పాల్గొంటున్నాను. అది ఒక గౌరీ లోకం ఆ శ్రీపీఠం. మహిళలందరూ భక్తి శ్రద్ధలతో ఎర్రని వస్త్రాలు ధరించి వేల మంది, ముప్పై నలభై వేల మంది అమ్మవార్లు కొలువైనట్లుగా బారులు తీరి కూర్చుండి కుంకుమార్చన చేస్తూ లలితా సహస్రం వారు పఠిస్తుంటే అది దివ్యాద్భుతమైనటువంటి అనుభూతిని కలిగిస్తుంది ఎవరికైనా. ఈ భూమి మీద ఇంతవరకు ఎవరు కూడా ఇటువంటి దివ్యమైన పారాయణ యజ్ఞాన్ని చేసినట్లు ఎక్కడా కూడా మనకి చారిత్రకమైన ఆధారాలు లేవు. ఇది ఒక పరమాద్భుతమైన శక్తిని ఇస్తుంది. ధర్మార్థ కామమోక్షాలని ప్రశాంత స్థితిలో పొందే విధంగా స్వామివారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఆ దివ్యానుభూతి సంవత్సరం అంతా కూడా మనతో ఉంటుంది. ఎన్నో మంచి పనులకి మనల్ని ప్రేరేపిస్తుంది. మంచి ఆలోచనలు మనలో మేల్కొల్పుతుంది. అటువంటి ఈ పరమ పవిత్రమైనటువంటి శతకోటి లలితా సహస్రనామ మహాయజ్ఞంలో పాల్గొండి అష్టాదశ పీఠాలలో కొలువైన ఆ మహాశక్తి మూర్తులందరూ కూడా ఈ శ్రీపీఠంలో ఈ నవరాత్రుల సమయంలో ఇక్కడికి వచ్చి ఈ లలితా సహస్రనామ శతకోటి పారాయణ యజ్ఞాన్ని వారు కూడా వీక్షిస్తారు. వారి ఆశీస్సులు కూడా మనపై వర్షిస్తారు. రండి, పాల్గొనండి. నేను కూడా రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు ఈ పరమాద్భుతమైన దివ్య పారాయణ యజ్ఞంలో పాల్గొంటున్నాను.